నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పరిణామాలు చాలా వేగంగా మారుతూ ఉన్నాయి. ఇప్పటికే విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు రాజీనామా తర్వాత వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ కు భారీ ఎదురుదెబ్బ తగిలినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఆయన లండన్ నుంచి వచ్చిన తర్వాత వ్యూహం మార్చుకున్నారు అనే ఒక చర్చ జరుగుతోంది. ఇప్పటిదాకా అసెంబ్లీకి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి, ఆయన వైసీపీ ఎమ్మెల్యేలు కూడా ఇవాళ అసెంబ్లీకి వెళ్లేందుకు సుముఖత చూపుతున్నారు. అసెంబ్లీకి వెళ్లాలనే నిర్ణయం తీసుకున్నారు. మరి ఎందుకు ఆయన తన వ్యూహాన్ని మార్చుకున్నారు? ఏం జరగబోతోంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు? మాట్లాడదాం. మనతో పాటు కొత్త ravindra babu గారు విశ్లేషకులు జాయిన్ అవుతారు. నమస్తే సార్.
నమస్తే రాజేష్.
సార్, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎవరు ఊహించినటువంటి పరిణామం కుడి భుజమైనటువంటి విజయసాయిరెడ్డి ఆల్ ఆఫ్ సడన్ రాజీనామా చేయటం, మరోవైపు ఈయన లండన్ నుంచి వచ్చిన తర్వాత అసెంబ్లీకి వెళ్ళాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. తర్వాత చిరంజీవిని రంగంలో దించబోతున్నారు నరేంద్ర మోదీ అండ్ బీజేపీ టీం. ఎట్లా చూడాలి ఓవరాల్ గా జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో సమ్ చేంజెస్ చాలా వేగంగా జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. దేనికోసం?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు రోజు రోజుకి చేంజ్ అవుతున్న నేపథ్యంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉలిక్కిపడిన సందర్భం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆనందానికి లోనైన సందర్భం ఏంటయ్యా అంటే, విజయసాయిరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాజీనామా చేయటం, పార్లమెంట్ పదవికి కూడా రాజీనామా చేయటం, పక్కకి వెళ్ళటం, వ్యవసాయం చేసుకుంటానని చెప్పటం. సార్, అది ఏ వ్యవసాయం అనేది మనం ఇంకొక టాపిక్లో చర్చిద్దాం. ఇప్పుడు ఈ విషయానికి వచ్చినప్పుడు ఇదో ఉంది, చాలా వ్యవసాయాలు ఉన్నాయి.
అంటే ఏ వ్యవసాయం అంటే ఇంకో వ్యవసాయం ఏమైనా ఉంటుంది?
అది రాజకీయ వ్యవసాయమా, భూ కబ్జా వ్యవసాయమా, అక్రమ నేరాలు వ్యవసాయమా, శాంతి నివాసంలో వ్యవసాయమా, రకరకాలు ఉన్నాయి కదా.
సో నార్మల్ వ్యవసాయానికి ఈ వ్యవసాయానికి మనం
అంటే ఆయన చెప్పేదానికి ఆయన ప్రొఫెషన్కి మ్యాచ్ అవట్లా.
ఓకే.
ఆయన బై ప్రొఫెషన్ వ్యవసాయదారుడు కాదు, దురదృష్టం అదృష్టం, ఆర్థిక నేరస్తుడు, చార్టెడ్ అకౌంటెంట్. ఆ విధంగా మనం ఆయన్ని అంగీకరించక తప్పదు. పార్టీకి బాగా వ్యూహకర్త, అది ఆయన స్ట్రెంగ్త్, బలం. ఈ విధంగా చూద్దాం. సో ఈ రాజీనామా నేపథ్యంలో మారుతున్న రాజకీయ పరిణామాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది మునగటానికి సిద్ధంగా ఉన్న పడవగా అభివర్ణిస్తున్నారు ఆ పార్టీ శ్రేణులు. ఎందుకంటే రవిచంద్రారెడ్డి ఈ మధ్య కాలంలోనే బీజేపీలో జాయిన్ అవటం, విజయసాయిరెడ్డి గారు ఆల్రెడీ లెఫ్ట్, ఇంకా నెక్స్ట్ అయోధ్య రామిరెడ్డి పేరు వినిపిస్తూ ఉంది.
అవును. అయోధ్య రామిరెడ్డి లాంటి వాళ్ళు కూడా.
ఆయన దానివల్ల 11 రాజ్యసభ మెంబర్స్ కాస్త ఇప్పుడు 7కి వచ్చారు. ఇంకా ముగ్గురు అదే లైన్లో రెడీగా ఉన్నారని చెప్పి సమాచారం వస్తూ ఉంది. వీళ్ళందరూ పక్కకి పరిగెత్తుతున్న సందర్భం ఒకటి, రోజుకొకరి మీద కేసులు బయటికి వస్తున్న సందర్భం ఒకటి. ఆ కేసుల నేపథ్యంలో వెళ్తే జైలుకి వెళ్తున్నారు, లేకపోతే పరారీలో విదేశాలకు వెళ్తున్నారు.
అవును.
ఇది పరిణామాలు ఇట్లా జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో విజయసాయిరెడ్డి గారు వెళ్ళటం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2 ఓట్లు తగ్గేది లేదు, 2 ఓట్లు పెరిగేది లేదు. ఎందుకంటే ఈయన ప్రజల నుంచి వచ్చిన, ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజానాయకుడైతే కాదు.
వైఎస్ జగన్ రెడ్డికి గొప్ప వీక్ అంటే స్ట్రెంగ్త్ కోల్పోయినట్టుగా మనం భావించవలసి వస్తుంది. విజయసాయిరెడ్డి గారు మొదటి నుంచి వైఎస్ కుటుంబానికి 40 సంవత్సరాలుగా 3 తరాలుగా సేవలు అందిస్తూ వస్తున్నారు. ఆయనకి వైఎస్ కుటుంబానికి సంబంధించిన అక్రమాస్తులు సక్రమాస్తులు లిస్టు మొత్తం ఆయన దగ్గరే ఉంటుంది, విజయసాయిరెడ్డి దగ్గర.
ఇన్ అండ్ అవుట్స్ అని తెలుసు.
అయితే ఈ మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న ఇంటర్నల్గా జరుగుతున్న ఇబ్బందుల వల్ల విజయసాయిరెడ్డి గారు సఫోకేషన్కి ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఆ పార్టీ భారతిరెడ్డి గారి నేతృత్వంలో డ్రైవ్ చేయబడతా ఉంది. భారతిరెడ్డి గారు సకల శాఖ మంత్రి అనే ఒక మనిషిని పైకి తీసుకొస్తుంది. దానివల్ల విజయసాయిరెడ్డి గారు కింద స్థాయికి వెళ్ళవలసిన పరిస్థితి. ఈ గ్యాప్ ఇట్లా వస్తున్న నేపథ్యంలో ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా వైజాగ్లో విజయసాయిరెడ్డి గారిని పెట్టి ఆయన భూభాగోతాలు తట్టుకోలేక భారతి గారు ఆయన్ని తీసేసి వైవి సుబ్బారెడ్డి గారిని పెట్టడం, దానికి ఇంకా మనస్తాపానికి గురవటం, ఇట్లా రకరకాల అంశాల వల్ల విజయసాయిరెడ్డి గారికి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంత గ్యాప్ రావటం, విజయసాయిరెడ్డి గారి మీద కేసులు బాగా ఉధృతంగా రావటం, అది కాకినాడ సీపోర్టు విషయం గతంలో గన్పెట్ లాక్కొని ఇప్పుడు మళ్ళీ వెనక్కి ఇచ్చిన సందర్భం, కాకినాడ ఎస్ఈజెడ్ భూములు, 108 అంబులెన్స్లు, అరబిందో వాళ్ళ ఇన్వాల్వ్మెంటు, స్కాము, భూ కబ్జాలు, వాళ్ళ కూతురు అల్లుడు పేరుతో జరిగిన భూదందాలు, ప్రగతి భారతి అని ఒక ట్రస్ట్ పెట్టి వైజాగ్ పరిసర ప్రాంతాల్లో వసూలు చేసిన డబ్బు లెక్కలు, ఇట్లా చెప్పుకుంటే చాలా అంశాలు ఉన్నాయి. సింహాచలం భూములు కానీ రకరకాల కేసులు బయటకు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో విజయసాయిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోక తప్పదు. సో ఇప్పుడు ఆయనకు కావాల్సింది ఏంది? ఒక షెల్టర్ కావాలా, కేసుల నుంచి ప్రొటెక్షన్ కావాలా, నెక్స్ట్ రాజకీయంగా వేసే అడుగులకి ఒక దారి కావాలా. దానికి ఒకే ఒక ఆప్షన్ బీజేపీ. బీజేపీ ఆంధ్ర Washing powder Nirma.
అంటే washing powder Nirma formula.
బీజేపీకి వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే బీజేపీ ఆంధ్ర రాష్ట్రంలో కమలం వికసించలేదు, బేస్ లేదు, ఫౌండేషన్ లేదు, నాయకులు లేరు, స్ట్రెంత్ అవ్వలేదు. అవ్వాలి అని ఆ పార్టీ కోరుకుంటుంది 2029 ఎలక్షన్కి. ఆ విధంగా బీజేపీ ఆలోచిస్తున్న తరుణంలో ఆయనకి బీజేపీకి రాష్ట్రంలోకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలా, బీజేపీ ఎదగాలంటే ప్రాంతీయ పార్టీ నాశనం అవ్వాలా. ఇది మహారాష్ట్రలో శివసేన తీసుకోండి, జేడీయూ తీసుకోండి, ఎక్కడన్నా తీసుకోండి, ప్రాంతీయ పార్టీని కిల్ చేయాలంటే తెలుగుదేశం పార్టీని ఏం చేయడానికి లేదు, ఎన్డీఏలో ఉంది కాబట్టి. Next option YSR Congress party. YSR Congress పార్టీని పతనానికి తీసుకెళ్ళటం, వైఎస్ జగన్ మీద కేసులను టైట్ చేయటం. మొన్న ఈ మధ్య అమిత్ షా గారు నారా chandrababu naidu గారి ఇంట్లో డిన్నర్కి వచ్చినప్పుడు ఆ కేసుల విషయం కూడా డిస్కషన్ జరిగింది. సో ఇట్లా వైఎస్ జగన్ని కొంతగా ఇబ్బందికరమైన పరిస్థితి సృష్టించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుమరుగు లేకుండా చేసేసి విజయసాయి రెడ్డి బీజేపీకి కొంత బేస్ ఏర్పాటు చేసే ప్రయత్నంలో భాగంగా కేసులు ప్రొటెక్షన్ కావచ్చు, రాజకీయంగా ఫ్యూచర్లో ఎదగటం కావచ్చు, లేదా ఇంకొక ఆయన జీవితాశయం గవర్నర్ కావాలని, ఇది రకరకాల అంచనాలతో బీజేపీ వైపు తిరుగుతున్న సందర్భం. ఆయన ఎప్పుడు కూడా ఒక మీడియా హౌస్ పెట్టాలని ఆలోచన చేశారు. గతంలో ఆలోచించినప్పుడు జగన్ రెడ్డి గారు లేదు, మనకి ఒక పక్షి అని ఒక ఛానల్ ఉంది, నువ్వు ఇంకోటి పెట్టొద్దన్నారు. కాబట్టి ఈయన ఇప్పుడు నెక్స్ట్ జరగబోయేది ఈయన ఒక మీడియా ఛానల్ పెట్టి బీజేపీకి ఒక బేస్ కల్పించి ఆంధ్ర రాష్ట్రంలో కమలం వికసించే దిశగా ప్రయత్నం చేసేటట్టు బీజేపీ వైపు వెళ్తున్న సందర్భం. ఈ అన్నిటి నేపథ్యాలు మనం ఓవరాల్ ఒక్కసారి చూసినట్టయితే ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొన్న సందర్భం. దీనికి తోడుగా గడిచిన ఇన్ని పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ys jagan కానీ ఆయన ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ అసెంబ్లీకి వెళ్ళొద్దు అని కట్టడి చేయటం, మరి కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళటం అనేది కళ, వాళ్ళకి ఆశించింది ఏంది, అసెంబ్లీకి వెళ్ళాలని. సో ప్రజలు ఎందుకు ఓటేశారు, అసెంబ్లీకి వెళ్ళమని, ఇంట్లో కూర్చోమని, ప్రెస్ మీట్లు పెట్టమని కాదు. సో ఆ విధంగా కట్టడి చేయటం ఒకటి. ఎన్డీఏ గవర్నమెంట్ గడిచిన 7 సంవత్సరాల్లో 7 అడుగులు ముందుకేస్తూ 7 కొండలవాడి ఆశీస్సులతో 7 రంగులు ప్రజలకు కనిపిస్తున్నప్పుడు, 7 దేశాల అవతల ఉన్న వాళ్ళు కూడా హర్షిస్తున్నప్పుడు, కొంతమంది గిట్టని వాళ్ళు ఏడుస్తున్నప్పుడు, ఆంధ్ర రాష్ట్రంలో జగన్ గారి పరిస్థితి కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ ఆయనకి ఏమొచ్చిందంటే, పరిస్థితి ఇదే విధంగా కొనసాగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గడ్డు పరిస్థితి వచ్చే ఏర్పాటు అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు వచ్చిన ఫీడ్బ్యాక్ సిస్టమ్ మెకానిజం ద్వారా ఇప్పుడు ఆయన వ్యూహం ఏం మార్చుకున్నారంటే, రాబోయే ఫిబ్రవరి లాస్ట్ వీక్లో జరిగే బడ్జెట్ సెషన్ అసెంబ్లీలో వీళ్ళ పార్టీ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీకి వెళ్ళాలి అని ఒక డెసిషన్ తీసుకున్నట్టుగా మనకి ఈ రోజు వస్తున్న వార్త. సో ఎందుకు ఈ నిర్ణయం అంటే, పార్టీ శ్రేణులు ఏమనుకుంటున్నారని వచ్చిన ఫీడ్బ్యాక్, ఇప్పుడు జరుగుతున్న రాజకీయ నేపథ్యం, పార్టీలో జరుగుతున్న ఒడిదుడుకుల వ్యవహారం, ఈ అన్ని అంశాలు పరిశీలించిన తర్వాత వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ అసెంబ్లీకి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నారు. ఒకవేళ వెళ్లకుండా లాంగ్ రన్ ఇదే విధంగా 60 డేస్ వితౌట్ పర్మిషన్ అసెంబ్లీకి ఆబ్సెంట్ అయితే అనర్హత వేటు వేసే అవకాశం స్పీకర్ కూడా ఉంది. సరే, జగన్ రెడ్డి గారి ధైర్యం ఏంటంటే 60 డేస్ పర్ ఇయర్ అసెంబ్లీ జరగదు కదా అని ఆయన వ్యూహం అయ్యి ఉండొచ్చు. ఏదేమైనా మళ్ళీ అసెంబ్లీకి వెళ్తాను అని తీసుకున్న నిర్ణయాన్ని మనం అభినందించాలా, వాళ్ళ శ్రేణులను కూడా ఎమ్మెల్యేని కూడా అసెంబ్లీకి తోలుకెళ్ళాలా, జనం ఎన్నుకున్న పర్పస్ ఎమ్మెల్యే ఫుల్ఫిల్ చేయాలా. ఆ విధంగా పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి ఈయన కొంతలో కొంత ఒక ఉత్సాహాన్ని నింపే కార్యక్రమం చేయకుండా ఇట్లానే కూర్చోవటం వల్ల ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడవ వెంటనే మునిగిపోయే అవకాశం ఉంది.
కానీ ఇక్కడ మీరు అన్నారు బీజేపీ వైసీపీ మీద పంజా విసురుతోంది, సర్ప్రైజ్ చేసి అనగదొక్కేసి వాళ్ళ బీజేపీ ఎదగాలని ప్రయత్నం చేస్తుంది. అదే చర్చ జరుగుతుంది రాజకీయాల్లో కూడా. కానీ ఇక్కడ చిరంజీవిని ఎంట్రీ చేయించడం, చిరంజీవి కొంత బీజేపీ కొంత పదవి ఇవ్వాలని ఒక చర్చ జరుగుతుంది. వాళ్ళని రంగంలో తీసుకొస్తే బీజేపీ స్ట్రెంగ్త్ మరింత అయ్యే అవకాశాలు ఏమైనా కనిపిస్తాయి?
ఇక్కడ నిష్పక్షపాతంగా చెప్పవలసి వస్తే బీజేపీ ఇప్పటి వరకు ఉన్న వ్యూహం ఏ విధంగా ఉంది అంటే, ఆంధ్ర రాష్ట్రంలో 2029 ఎలక్షన్లో వికసించాలి అంటే కమలం ఒకటి pawan kalyan అండదండలు కావాలి. ఆ విధంగా ఆయన్ని ప్రోత్సహిస్తున్న సందర్భం, pawan kalyan బంధం బీజేపీతో బలపడుతున్న సందర్భం, అది ఎలక్షన్కి ముందు కానీ సనాతన ధర్మం విషయంలో కానీ, మహారాష్ట్ర ఎలక్షన్లో 11 అసెంబ్లీలో ఈయన ప్రచారం చేస్తే గెలిచిన సందర్భం కానీ, ఈ రేపు ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్లో కూడా pawan kalyan యూటిలైజ్ చేసుకోవటం కానీ, ఇవన్నీ పక్కన పెడితే చిరంజీవిని కూడా చేరదీస్తున్న సందర్భం బీజేపీ మనం చూసాం. మొన్న సంక్రాంతి సంబరాల్లో ఢిల్లీలో కిషన్ రెడ్డి మంత్రి గారింట్లో చిరంజీవి గారిని కూడా ఇన్వైట్ చేయడం, నరేంద్ర మోడీ గారు వాళ్ళ మధ్య కొంత చర్చ జరగటం, ఆయన కొంత పదవి ఆఫర్ చేయటం, ఇవన్నీ బయటకు వచ్చినాయి.
అవును.
కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే చిరంజీవి గారు మళ్ళీ రాజకీయాల వైపు మొగ్గు చూపరు అనేది ఒక న్యూస్ బయటకు వస్తూ ఉంది. ఎందుకంటే రాజకీయాలు వద్దు అని ఆయన నిర్ణయం తీసుకున్నారు కాబట్టి. మరి రాజ్యసభ మెంబర్కి
కానీ గతంలో సినిమాలు కూడా డెసిషన్ తీసుకున్నారు, మళ్ళీ సినిమాల్లో రీఎంట్రీ ఇచ్చారు.
రాజకీయాల్లో ఎప్పుడు డెసిషన్స్ ఎవరికి ఏం మారతాయో తెలియదు. కాబట్టి చిరంజీవి గారిని కూడా చేరదీయటం వల్ల మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఫ్యాన్స్ కానీ, ఫేస్ వాల్యూ కానీ, ఆ ఫాలోవర్స్ కానీ, ఆ ఇమేజ్ని కానీ మరీ ముఖ్యంగా ఈ సౌత్ స్టేట్స్లో యూటిలైజ్ చేసుకోవాలనేది బీజేపీ వ్యూహంగా మనకు కనిపిస్తూ ఉంది. అందుకే చిరంజీవి గారిని దూవుతున్న సందర్భం మనకు కనపడుతుంది. సరే, ఆయన రాజ్యసభ మెంబర్కి వెళ్తారా లేదా, లేదా ఆయన గవర్నర్ లాంటి పదవి ఆశిస్తున్నారా? ఒకవేళ గవర్నర్ పదవి ఇస్తే బీజేపీకి వచ్చేది ఎంత, లాస్ ఎంత, లాభం ఎంత? రాజ్యసభ పదవి ఇస్తే కదా కొంతలో కొంత బీజేపీకి ఉపయోగపడేది. ఇన్ని అంశాలను మనం
వాళ్ళు ఇచ్చినా కూడా రాజ్యసభ ఇస్తే పార్టీకి ఉపయోగపడతారు, లేదంటే గవర్నర్ ఇస్తే బీజేపీకి వచ్చే ఫాయిదా లేదు.
అదే అంటున్నా. ఇన్ని అంశాలు బట్టి బీజేపీ లెక్కలు వేసుకొని చిరంజీవి లేదా మెగా కుటుంబాన్ని బాగా యూటిలైజ్ చేసుకొని ఆంధ్ర రాష్ట్రంలో వికసించాలనేది వాళ్ళ వ్యూహంగా మనకు కనిపిస్తూ ఉంది.
సో మొత్తం మీద అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ మీద ఫోకస్ చేశారు, వైసీపీ మీద పంజాబ్ విసిరారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
Thank you sir. So ఇది ఖచ్చితంగా నరేంద్ర మోదీ వ్యూహంలో భాగంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో 2029కి ఎదిగేందుకు ఒక మార్గం సుగమం చేసుకునేందుకు వైసీపీని, జగన్ని తొక్కే ప్రయత్నం నరేంద్ర మోదీ బీజేపీ చేస్తోంది.
Thank you.
ఈ క్రమంలోనే జగన్ వ్యూహం మార్చుకొని కొంత మరింత ప్రజల్లోకి బలంగా వెళ్లాలని, ఈ నేపథ్యంలోనే అసెంబ్లీ కూడా హాజరవ్వాలని ఆయన నిర్ణయం తీసుకున్నట్టుగా స్పష్టంగా తగులుతున్నటువంటి ఎదురుదెబ్బల ద్వారా ఆయన మేల్కొన్నట్టుగా తెలుస్తుంది. సో మీరు కూడా జగన్ వ్యూహం చేంజ్ చేసుకున్న నేపథ్యంలో ఆయనకి ఎంతవరకు యూజ్ అవుతుంది మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.